గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో పిఠాపురం గ్రామంలో ఉన్నతమైన విలువలతో కూడినటువంటి విద్యను ఇవ్వాలని, విద్యనే దైవంగా భావించి పది మందికి విద్యను సమకాల తుల్యమైన ధరలో ఇవ్వాలని, తల్లిదండ్రులు ఇబ్బంది పడకుండా ఉండాలని, పిల్లలకి గవర్నమెంట్ జాబ్ రావాలని ఎన్ని ఆశయాలతో మన ముందుకు వచ్చిన వ్యక్తి సత్యానంద రెడ్డి. మరి సత్యానంద రెడ్డి గారి యొక్క విశేషాలు ఏంటి, అసలు హార్వెస్ట్ school యొక్క the best ఏంటి, వాళ్ళ అచీవ్మెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా సత్యానంద రెడ్డి గారితో మాట తెలుసుకుందాం. మరి మనతో పాటు సత్యానంద రెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడతాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ సత్యానంద రెడ్డి ఎలా ఉన్నారు సార్?
బాగున్నాం సార్. సాగర్ గారు.
సార్, పిఠాపురంలో మేము హైవే మీద వస్తున్నాం.
ఆ, ఆ,
మీరు పెట్టే హోర్డింగ్స్ చూసి ఇది పెద్ద ఇంటర్నేషనల్ school అని మేము వచ్చాం.
ఆ,
కానీ తల్లిదండ్రులకి ఒక వరం ఈ school. ఎందుకంటే తక్కువ ఫీజులతో, నామినల్ ఫీజులతో పిల్లలకి మంచి విద్యను ఇస్తున్నారు.
ఆ,
అసలు ఈ విద్య పైన మీకు మక్కువ ఏంటి? అసలు స్కూలే పెట్టాలి, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, స్కూలే పెట్టాలి అనేది మీకు ఎందుకు అనిపించింది సార్?
ఆ. యాక్చువల్గా మేము అంటే నేను మా ఫ్రెండ్ సత్యమోహన్ రెడ్డి ఇద్దరు కూడా టీచర్ ట్రైనీస్ అండి. యాక్చువల్గా మేము ఇద్దరు ఉపాధ్యాయులు.
ఓకే,
చిన్నతనం నుంచి పిల్లలకి ఏదో నేర్పించాలి, ట్యూషన్ చెప్పి ఏదో చెప్పాలి అని ఈ టైప్ ఆఫ్ థింకింగ్తో ఉండేవాళ్ళము. మరి ముఖ్యంగా మేము వైజాగ్ ప్రాంతంలో కోచింగ్ సెంటర్స్ ఉండేవి. దాంతోపాటు వైజాగ్లో మంచి school పెట్టాలి అని ఒక ఉద్దేశంతో మేము ఉండేవాళ్ళం అన్నమాట. కానీ మాది పిఠాపురం పక్కనే నాగులపల్లి అనే గ్రామం.
అవును.
మా గ్రామం అందరికీ తెలిసే ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా. నాగులపల్లి అంటేనే ఉపాధ్యాయుల గ్రామం అన్నమాట.
ఓ
ఇంచుమించు మా గ్రామంలోనే రెండు వందల యాభై మంది పైగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. కాబట్టి అటువంటి గ్రామం నుంచి వచ్చిన మాకు కూడా స్వతహాగా టీచర్లు అవ్వాలని ఉంటుంది. ఆ ఇంపాక్ట్ మా మీద కూడా పనిచేస్తూ ఉంటుంది. కానీ మేమేంటంటే ఏదో మేము గవర్నమెంట్ టీచర్లు అవ్వాలని కాకుండా మేము నలుగురు పిల్లలకి ఓ ఉపాధ్యాయులుగా ఉన్నాం కాబట్టి నలుగురు పిల్లలకి మంచి school పెట్టి చెప్పాలి అనే ఉద్దేశంతో వైజాగ్లో పెట్టాలని ఈ గ్రాండ్నెస్ అంటే హార్వెస్ట్ అనే ఒక పేరు కానీ, యూనిఫామ్ కానీ, ఒక షూట్ కానీ ఇవన్నీ పెట్టి వైజాగ్లో పెట్టాలని మా ఆలోచన. మధురవాడలో ప్లాన్ చేద్దామని అనుకున్నాం. కానీ ఎప్పుడైతే మాది పిఠాపురం పక్కన నాగులపల్లి ఉందో, పిఠాపురంలో మేము పెట్టే టైంలో ఇంగ్లీష్ మీడియం school అనే school లేదనమాట. మంచిది ఇంగ్లీష్ మీడియం school అని ఉన్నాయి కానీ వాడు ఇంగ్లీష్ మీడియం చెప్తారు కానీ టీచింగ్ అంతా తెలుగులో జరిగేది. కానీ మేమేంటంటే ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం చెప్పాలి, పిల్లలకి చిన్నతనం నుంచి ఇంగ్లీష్ నేర్పించాలి, ఇంగ్లీష్ కమ్యూనికేషన్స్ ఉంటే వాళ్ళ లైఫ్ ఏ విధంగా ఉంటుందని తెలుసు కాబట్టి మాకు ఒక సూట్ కానీ మా యూనిఫామ్ కానీ ప్రతిదీ ఒక యూనిక్ స్టైల్లో ఉండాలి అనే ఉద్దేశంతో మీ హార్వెస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది అనమాట సార్ పిఠాపురంలో.
సార్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. అది ఏదైతే మీరు శుక్రవారం నాడు ఏదైతే రూల్గా పెట్టి ఈ బ్లేజర్స్ మీద పిల్లలు వస్తున్నారో అది నిజంగా ఎక్స్ట్రాడినరీ లుక్. ఆ యూనిఫామ్ కలర్ కూడా చాలా డిగ్నిఫైడ్గా డిజైన్ చేశారు సార్. ఎక్సలెంట్ సార్. ఇప్పుడు బేసికల్గా డిగ్రీ లెవెల్లోనో లేకపోతే బీసీఏలోనో లేకపోతే ఎంబీఏ కోర్సులోనో చేసే యాక్టివిటీస్ మీరు స్కూల్లో చేస్తున్నారు. అది దానికి ఎగ్జాంపుల్ జీ ట్వంటీ యొక్క ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రామ్ చూస్తున్నంతసేపు ఆ జెండాలు కానీ, ఆ ఫ్లాగ్ కానీ, ఆ అంబియన్స్ ముఖ్యంగా అసలు నెవర్ బీన్ సార్ హ్యాపీగా ఫీల్ అయ్యి పేరెంట్స్ ఇంత మంచి స్కూల్ ఇక్కడ ఉందా అన్నట్టు ఉంది సార్. అసలు ఆ కాన్సెప్ట్ పెట్టడం మీకు ఎందుకు అనిపించింది?
యాక్చువల్గా అంటే మేము ఎప్పుడు ఈ కా మా కాన్సెప్ట్లోనే అదండి. అంటే ఓన్లీ స్కూ క్లాస్ రూమ్లో టీచింగ్ చెప్పేసి పిల్లలకి ఏదో చెప్పేసి మార్క్స్ ఓరియంటెడ్ కాదు సార్ మాది. మేము ముఖ్యంగా పేరెంట్స్కి ఎప్పుడు కూడా మేము పేరెంట్స్ మీట్లో కూడా అదే చెప్తాం అనమాట. ఏదో హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చేసాయి ఆ విధంగా సాటిస్ఫై అయిపోండి అది కాదు. అంటే ఈ టెన్త్ వరకు మీకు అలా అనిపించవచ్చు, కానీ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళిన తర్వాత మీ ఫ్యూచర్ జాబ్స్ చూసినా ఎవడు మార్క్స్ చూడడు. మీ తర్వాత ఏంటంటే పిల్లల్లో కమ్యూనికేషన్స్ ఉందా, నలుగురిలో మాట్లాడగలుగుతున్నాడు లేదా, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయా లేదా, ఇవి చూస్తున్నాడు. కాబట్టి అవి పిల్లల్లో చిన్నతనం నుంచి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము ఏం చేస్తాం అంటే అండి, మనం మీరు చెప్పినట్టుగా జీ ట్వంటీ సదస్సు మన ఇండియాలో జరిగింది. కానీ అది చిన్నపిల్లలకి ఎవరికి తెలియదు. అది పెద్దవారుగా మనం నోటీస్ చేస్తాం, పేపర్ చదువుతాం కాబట్టి, కానీ పిల్లలకి తెలియదు. కాబట్టి ఆ జీ ట్వంటీ సదస్సు అంటే ఏంటి, అక్కడ ఇరవై దేశాల నుంచి అనేక మంది అధినేతలు వచ్చారు, వాళ్ళు ఏం మాట్లాడారని ఇదే థీమ్ని తీసుకుని సేమ్ సెటప్తో ఫ్లాగ్స్ ఏర్పాటు చేసి ఇరవై దేశాల ఫ్లాగ్స్ ఏర్పాటు చేసి ఇరవై దేశాల అధినేతలు ఏ విధంగా మాట్లాడారో ఆ ఎపీరియన్స్ వచ్చేలా చేసి మన పేరెంట్స్ అందరు పిలిచి ఆ కార్యక్రమం చేయడం జరిగింది అనమాట. చేసినప్పుడు ఏంటంటే పిల్లలందరికీ కూడా ఓహో జీ ట్వంటీ దేశాలంటే ఏ విధంగా ఉంటుంది, ఓహో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇరవై దేశాలు వచ్చి ఇక్కడ ఇండియాలో జరిగింది అని వాళ్ళకి తెలిసినప్పుడు ఏంటంటే వాళ్ళు సపోజ్ ఒక అబ్బాయిని బ్రెజిల్ దేశం గురించి స్టడీ చేయమని చెప్పాం అనమాట, ఒకడేమో అమెరికా గురించి స్టడీ చేయమన్నాం, ఒకడేమో ఇండియా గురించి స్టడీ చేయమన్నాం. ఎప్పుడైతే స్టడీ చేశారో ఇండైరెక్ట్గా వాళ్ళకి ఏంటంటే ఆ దేశాల్లో ఏముంటుంది, ఆ దేశ కరెన్సీ ఏంటి, ఆ దేశ అధ్యక్షుడు ఎవరు, అక్కడ రాజధాని ఏంటి, వాళ్ళ హ్యాబిట్స్ ఏంటి, ఇవన్నీ తెలియకుండానే వాళ్ళు మేము ఇంక్లూడ్ చేస్తున్నాం అనమాట.
ఇన్బిల్డ్ అయింది. అవును
ఈ విధంగా అనేక మన ఉంది లాస్ట్ చంద్రయాన్ జరిగిందండి. చంద్రయాన్ ఎప్పుడైతే విజయం జరిగిందో మా పిల్లలందరినీ కూడా గ్యాదర్ చేసి ఏం చేస్తామంటే పిఠాపురం పట్టణం అంతా కూడా తిప్పించామండి. తయారు చేయించి ఒక ర్యాకెట్ ఒకటి తయారు చేయించి పిల్లలందరి చేత చేయించాం. అలాగే నేను కాక మొన్నే కార్గిల్ దివస్ జరిగింది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది కార్గిల్ దివస్ జరిగి. ఆ కార్గిల్ దివస్ యొక్క గొప్పతనం గురించి మేము కూడా టౌన్ అంతా కూడా ర్యాలీ చేసాం. ఈ విధంగా ఏదైతే మంచి మంచి కార్య కార్యక్రమాలు ఉన్నాయో, ఇప్పుడు ఒలింపిక్స్ జరుగుతున్నాయి. ఇక రెండు మూడు రోజుల్లో ఒలింపిక్స్ గురించి మొత్తం పిల్లలకి ఇవ్వడానికి మేము అన్ని రెడీ చేస్తున్నాం. ఒలింపిక్స్ అంటే ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, ఒలింపిక్స్ వల్ల ప్రపంచ దేశాల్లో క్రీడల వల్ల ఏం జరుగుతుంది, క్రీడల వల్ల నాయకత్వ లక్షణాలు ఏ విధంగా వస్తాయి, ఇవన్నీ కూడా మేము పిల్లల్లో చెప్తూ ఉంటాం అనమాట.
కార్యక్రమం క్లాస్ రూమ్లో టీచింగ్ జరుగుతూ ఉంటుంది. టీచింగ్తో పాటు ఎప్పుడైతే చేస్తామో పిల్లలు ఆల్రౌండ్ డెవలప్మెంట్ వచ్చి అన్ని విధాలుగానే ఉంటుందని ఉద్దేశంతో మేము ఎక్కువ ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాం సాగర్ గారు.
సార్, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. సో దేనికైనా ఒకటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. సో కమ్యూనికేషన్ స్కిల్స్ మీద హార్వెస్ట్ school తీసుకుంటే జాగ్రత్తలు ఏంటంటే ఏం చెప్తారు సార్?
హార్వెస్ట్ అంటేనే కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద సెపరేట్ అని పిఠాపురం అంతా కూడా తెలుసు సార్. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి అదే ఫోకస్ చేసాం అనమాట. పిల్లలకి ఏంటంటే హ్యాండ్ రైటింగ్ దగ్గర నుంచి స్టార్టింగ్ హ్యాండ్ రైటింగ్, ఎందుకంటే మన ఎగ్జామినేషన్ సిస్టమే ఏంటంటే ఇది మన ఎగ్జామినేషన్ సిస్టమ్ అంతా కూడా నీకు ఏది వచ్చనేది నువ్వు చెప్తే అవేది కాదండి.
ఉమ్, ఉమ్,
మీరు హ్యాండ్ రైటింగ్ ద్వారానే మీ ఎగ్జామినేషన్స్ మీకు ఏదైతే నాలెడ్జ్ ఉందో మీరు పేపర్లో పెట్టాలి.
ఉమ్,
కాబట్టి మీ హ్యాండ్ రైటింగ్ బాగుంటేనే నీకు మార్క్స్ వస్తాయి.
ఉమ్,
అదే మార్క్స్ వచ్చినప్పుడు నీకు ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
అవును.
అలాగే మేము ఏం చేస్తామంటే క్లాస్ రూమ్లో కంపల్సరీగా పిల్లవాడికి టీచర్ ఇంగ్లీష్ టు ఇంగ్లీషే క్లా టీచింగ్ ఉంటుంది సార్ మా దగ్గర.
ఉమ్,
దాంతోపాటు మేము ఏం చేస్తాం అంటే వీక్లీ ట్వైస్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద సెపరేట్ కార్యక్రమం ఉంటుంది అనమాట. పిల్లలకి ఏంటంటే ఒక టాపిక్ ఇస్తాం, ఆ టాపిక్ మీద వాడు ప్రిపేర్ అవ్వ రావాలి. ప్రిపేర్ అవ్వచ్చి ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ అందరి మంది అందరి పిల్లల ముందు వాడు చెప్పాలన్నమాట.
ఉమ్,
అలాగే మార్నింగ్ అసెంబ్లీలో కూడా మేమేం చేస్తాం అంటే ముందుగానే ఒక టాపిక్ ఇస్తాం.
ఉమ్,
పలానా ఒలింపిక్స్ జరుగుతున్నాయి కాబట్టి ఒలింపిక్స్ మీ గురించి ఏం తెలుసో మీరు అందరూ రెడీ ఉండండి, ఎవరిని పిలుస్తామో ఎవరికి తెలియదండి.
ఉమ్,
ఆల్ ఆఫీస్ ప్రిన్సిపాల్ సార్ ఆ రోజు మార్నింగ్ ఏం చేస్తారంటే పలానా ఎయిత్ క్లాస్ సురేష్ నువ్వు వచ్చి ఒలింపిక్స్ గురించి చెప్పు అంటారు అనమాట.
ఉమ్,
కాబట్టి అక్కడ ఆ నైన్ హండ్రెడ్ మంది పిల్లల్లోంచి ఒక అబ్బాయి వచ్చి వాళ్ళ ముందు అనర్గళంగా ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మాట్లాడడం అంటే it's not a joke అండి.
ఉమ్.
కాబట్టి ఎప్పుడైతే ఆ విధంగా మాట్లాడుతున్నారో ఆటోమేటిక్గా వాళ్ళు తెలియకుండానే వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి అన్నమాట. ఇలా ముఖ్యంగా గేమ్స్ ద్వారా, గేమ్స్ విపరీతమైన గేమ్స్ జరుగుతాయి హార్వెస్ట్లో. కరాటే జరుగుతుంది, ఆర్చరీ జరుగుతుంది, స్కేటింగ్ జరుగుతుంది, డ్యాన్స్ ఉంటుంది. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఏంటంటే ఒకసారి ఓడిపోయినప్పుడు ఏ విధంగా నెగ్గాలి, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ వస్తుంది.
Sportive spirit.
Sports men spirit ఎప్పుడైతే వచ్చిందో పిల్లవాడు తెలియకుండానే నాయకత్వ లక్షణాలు ఇంప్రూవ్ అవుతాయి. ఇవన్నీ కూడా అంటే మీరన్న కమ్యూనికేషన్ స్కిల్స్లో ఎన్ని భాగాలు, ఎప్పుడైతే వాడు నలుగురిని నడిపించడం, ఒక టీంని కెప్టెన్గా ఉండి టీంని నడిపిస్తున్నాడో వాడికి లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. లీడర్షిప్ క్వాలిటీస్ వచ్చినప్పుడు నలుగురు మధ్యలోనూ వాడు మాట్లాడడం వస్తుంది. నలుగురు మధ్యలోనూ కాన్ఫిడెన్స్తో మాట్లాడుతున్నప్పుడే అన్ని విషయాల్లోనూ ఏదైనా ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు పిల్లలు స్ట్రెస్ స్ట్రెస్ మేనేజ్మెంట్ చిన్నతనం నుంచి మనం నేర్పిస్తేనే వస్తుందండి. ఇంటర్మీడియట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ విపరీతమైన ప్రెషర్, ఐఐటి అని నీట్ అని ఎన్నో ఎగ్జామ్స్ వస్తుంది సార్. పేరెంట్ ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరిగిపోతున్నాయి, మా కుర్రవాడు ఇలాగ ఐఐటి రావాలి, నీట్ కొట్టాలి అన్నప్పుడు ఎప్పుడైతే ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాడు చిన్నతనం నుంచి వాడికి అది లేదో, ఈ లీడర్షిప్ క్వాలిటీస్ లేవో, ప్రెషర్ తట్టుకునే ఆ సిచ్యువేషన్ లేదో, వాడు ఏంటంటే ఒకేసారి డేలా పడిపోయి సూసైడ్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ మేము చూసి చిన్నతనం నుంచి మీరు ఎప్పుడు ఏదైతే అన్నారో లీడర్షిప్ క్వాలిటీస్ అవ్వచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ అవ్వచ్చు, ఇవన్నీ వాటి మీద మేము కార్యక్రమం చేస్తున్నాం సాగర్ గారు.
సార్, ఇప్పుడు ప్రతి స్కూల్లో అడిగే ప్రశ్నే, ప్రతి పిల్లవాడికి తీసుకోవాల్సిన జాగ్రత్తే, అన్నీ బాగున్నాయి. ప్రాక్టికల్గా హార్వెస్ట్ అంటే communication, practical life, Chandrayaan two మీరు చేశారు, జీ ట్వంటీ కూడా చేశారు, కంగ్రాచులేషన్స్. బట్ ఈరోజు సమాజంలో ఆడవాళ్ళపైన జరుగుతున్న అకృత్యాలు, విద్యార్థులు విద్యార్థులపైన యాసిడ్ దాడులు, సో వీటన్నిటిపైన ఇప్పటి నుంచి హార్వెస్ట్ ఏ రకమైన జాగ్రత్త భద్రత తీసుకుంటుంది, ఏ రకమైన మదర్ యొక్క ప్రేమను ఎలా కల్పించాలి, ఆడదాని విలువ ఎలా చూపించాలి, ఏ రకంగా మీరు తీసుకుంటారు, ఏం చెప్తారు సార్?
సార్ మంచి క్వశ్చన్ సార్ నిజంగానే. అంటే సోషల్ స్టడీస్ యొక్క వాల్యూ ఎప్పుడైతే తగ్గిపోయిందని స్కూల్స్లో ఈ కమ్యూని మీరు ఇప్పుడు ఏదైతే అడిగారో ఆ యొక్క అంటే అందరు స్త్రీని గౌరవించాలి, లేదంటే తల్లిని గౌరవించాలి, పెద్దని గౌరవించాలి, ఇలాంటి మోరల్ వాల్యూస్ లేకుండా పోతున్నాయి సార్ నిజంగా స్కూల్స్లో. కాబట్టి మేము ఇందాక నేను కూడా చెప్పింది అదే, చిన్నతనం నుంచి ఇవన్నీ నేర్పించాలి సార్. లీడర్షిప్ క్వాలిటీస్ నేర్పించాలి, నలుగురిలో ఏ విధంగా ఉంచాలి, ఇతరులకు ఏ విధంగా సహాయం చేయాలి. అందువల్లే మేము ప్రతి ఇయర్ కూడా మేము టూర్స్ తీసుకెళ్తాం సార్ పిల్లల్ని. మేము లాస్ట్ ఇయర్ జగదల్పూర్ తీసుకెళ్ళామండి, ఒకసారి అరకు తీసుకెళ్ళాం, ఒకసారి మేము అమరావతి, ఇప్పుడు ఏదైతే మన క్యాపిటల్ రీజన్ ఉందో అమరావతి ఏరియా కూడా మేము బస్సులు పెట్టి పిల్లల్ని తీసుకెళ్ళడం జరిగింది అనమాట. తీసుకెళ్తున్నప్పుడు ఏంటంటే నాలుగు ఏరియాలు వెళ్ళి చూసినప్పుడు అక్కడ వాళ్ళ సంస్కృతి ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఉన్నారు, ఈ చేస్తూ పిల్లల్ని అంటే ఒకరికొకరు సాయం చేసుకోవడం. ఈ టూర్కి వెళ్తున్నప్పుడు ఏంటంటే పెద్ద పిల్లలు పిల్ల చిన్నపిల్లలకి సపోజ్ ఒక భోజనం పెట్టాలి, ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు, అందరికీ ఒకేసారి భోజనం పెట్టకుండా పెద్ద పిల్లల్ని చిన్నపిల్లలు ముందు భోజనం తినాలి, తర్వాత పెద్ద పిల్లలు తినాలి. ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు మనం చూస్తే ఆ భోజనం పెట్టడం పెద్ద ప్రయోజనం లేదు, కానీ కంపల్సరీ పిల్లలు ఏంటంటే ఒక పెద్దవాడు కదా నేను ఆ చిన్నవాడికి సాయం చేయాలి, ముందు ఆ చిన్నపిల్లలు తినాలి, తర్వాత మనం తినాలి.
దాని ఇంపాక్ట్
ఇప్పుడు సపోజ్ ఏదైనా కార్యక్రమం జరుగుతున్నప్పుడు మేము ఏం చేస్తామంటే పెద్ద పిల్లలందరినీ కూడా లీడర్స్ కింద క్రియేట్ చేస్తాం, వాళ్ళే కార్యక్రమం నడిపించుకోవాలన్నమాట. మేము ఎవ్రీ ఇయర్ పేరెంట్ హబ్ అని మేము పెడతాం సార్. పేరెంట్ హబ్ అంటే పేరెంట్స్ అందరూ వస్తారు, సమకాలీన సమాజంలో జరుగుతున్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఆ రోజు ఏంటంటే మీలాంటి పెద్దలు ఏమైనా ఒక సైకాలజిస్ట్నో లేకపోతే ఒక డాక్టర్నో లేదా ఒక లైఫ్లో మంచి పర్సనాలిటీని ఏమైనా తీసుకొచ్చి పేరెంట్స్కి అందరికి కూడా ఆ రోజు మేము కార్యక్రమం చేస్తాం సార్. సైకలాజికల్గా అసలు పేరెంటింగ్ అంటే ఏంటి, పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, పిల్లలతో మనం ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే పిల్లలందరూ కూడా మొబైల్ ఎడిక్ట్ అయిపోతున్నారు సార్, అందరూ మొబైల్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. ఇంట్లో తల్లిదండ్రులుగా మనం ఆ మొబైల్ ఎడిక్షన్ ఏ విధంగా తగ్గించాలి, ఇలా ఇటువంటి కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటాం సార్. చేస్తున్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా పిల్లల్లో కూడా పెద్దల్ని ఏ విధంగా గౌరవించాలి, ఏ విధంగా మనం ఉండాలి, ముఖ్యంగా స్త్రీలను ఏ విధంగా గౌరవించాలి అనే విషయాలన్నీ కూడా మేము నేర్పిస్తూ ఉన్నాం. కానీ నిజంగా మీరు చెప్తున్నట్టు సమాజంలో ఇది కొంచెం లోపిస్తూ ఉందండి. ఎందుకంటే సోషల్ స్టడీస్ ఎప్పుడైతే మనం నెగ్లెక్ట్ చేసామో ఇవన్నీ సమాజంలో రావడం జరుగుతుంది సార్. ఇది
సార్, ఈరోజు గతంలో శ్రద్ధాంజలి బోర్డు కనబడితే ఆ చనిపోయిన వ్యక్తి అరవై డెబ్బై అని క్లియర్గా అర్థమైపోయింది. కానీ ఇప్పుడు శ్రద్ధాంజలి బోర్డు పది సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు because of rash driving. ఈ ర్యాష్ డ్రైవింగ్ మీద మీ పిల్లలకి ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు సార్? ఏం చెప్తారు?
అదే నేను ఇదివరకు చెప్పినట్టుగా ఇవన్నీ ఎడ్యుకేషన్లో భాగం సార్. ఇవన్నీ మనం ప్రతిదీ నేర్పించాలి. యాజ్ ఏ school అంటే ఇది ఏదో మనం వాళ్ళ ఫీజులు కడుతున్నారు, మన పిల్లల్ని టెన్త్ క్లాస్లో టెన్కి టెన్ లేదంటే ఐదు వందలు ఐదు వందల తొంభై ఇచ్చి పంపించేస్తున్నాం సరిపోతుంది, మన బాధ్యత అయిపోతుంది అనుకుంటే school పెట్టడం అనవసరం సార్. school అంటేనే వాడు ఆల్రౌండ్ డెవలప్మెంట్ మనం చేయాలి, చేసి తీరాలి, అదే school యొక్క బాధ్యత. కాబట్టి వాడు చిన్నతనం నుంచి ఏ విధంగా ఎదుగుతున్నాడు, మిగతా పీర్ గ్రూప్తో వాడు ఎలా ఉంటున్నాడు. మీకు ఒకటి చెప్తానండి, మా హార్వెస్ట్లో మేము ఏం చేస్తూ ఉంటాం అంటే ప్రతి ఇయర్ సంవత్సరానికి రెండు సార్లు మా టీచర్స్ని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర పంపిస్తాం సార్. ఇంటికి పంపిస్తాం. ఇంటికి ఏ విధంగా పంపిస్తాం అంటే వాళ్ళు వెళ్తారు, వెళ్ళి సార్ ఫలానా సిక్స్త్ క్లాస్ సురేష్ లేదా నరేష్ ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటున్నాడు ఇంటి దగ్గర, మిమ్మల్ని ఏమైనా గౌరవిస్తుంటాడా, లేదంటే ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నాడు గౌరవిస్తుంటాడా, ఎలా ఉంటాడు అసలు, ఎడ్యుకేషన్ పక్కన పెట్టి బిహేవియర్ ఎలా ఉంటాడు, మా స్కూల్లో ఎలా ఉంటున్నాడు, మీరు ఇంకేం మా school నుంచి ఏం ఆశిస్తున్నారు, తను మనం ఏ విధంగా మార్చాలనే ఉద్దేశంతో మా టీచర్స్ వెళ్తారు సార్ వాళ్ళ ఇంటికి. వెళ్ళినప్పుడు వాడు రాసిన ప్రతిదీ మేము వాళ్ళు నోట్ చేసుకుని వస్తారు. ఆల్రెడీ మేము ఏం చేస్తాం అంటే ప్రతి స్టూడెంట్ గురించి మేము ఏం చేస్తాం, కేస్ స్టడీ రాస్తాం సార్. వాడు ఎలా ఉంటాడు క్లాస్లో, మిగతా పిల్లలతో ఎలా ఉంటున్నాడు, ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు వెంటనే సమాధానం చెప్పగలుగుతున్నాడా, లేదంటే డైలీ తనకి ఇచ్చిన వర్క్స్ చేయగలుగుతున్నాడా, లేకపోతే నెగ్లిజెన్స్ చేస్తున్నాడా, ఇవన్నీ మేము మానిటర్ చేస్తూ ఉంటాం సార్. మానిటర్ చేస్తున్నప్పుడు మీరు అడిగినట్టుగా ఎన్ని బిహేవియర్ ప్రాబ్లమ్స్ ఏదైతే వస్తున్నాయో, ఫ్యూచర్లో ఎలా ఉండకూడదో ఇవన్నీ మనం చేస్తున్నాం. ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మేము ఈ రోజు పిఠాపురంలో సక్సెస్ఫుల్గా school రన్ చేయగలుగుతున్నాం సార్.
ఓకే సార్, మరి మీ పేరెంట్స్ కోసం, మీ విద్యార్థుల కోసం సత్యానంద రెడ్డి గారు ఇస్తున్న సమా సమాజంకి ఉపయోగించిన సందేశం ఏంటంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా ఇన్ని కాంపిటేటివ్ ఇన్ని స్కూల్స్ ఉండగా పేరెంట్ హార్వెస్ట్ని సెలెక్ట్ చేసుకుని మా దగ్గర పిల్లవాడిని పంపించాడంటే మా మీద చాలా బాధ్యత పెట్టారు సార్. ఆ బాధ్యతను మేము కంపల్సరీగా నెరవేరుస్తాం. ఎందుకంటే హార్వెస్ట్ ఆ పేరులోనే ఉంది సార్. మీరు మీ కుర్రవాడిని మాకు ఇచ్చినట్లయితే మేము ఒక మంచి ఫలం, హార్వెస్ట్ అంటేనే సమృద్ధి అయిన పంట, అటువంటి పంటను అంటే వాళ్ళు మాకు సీడ్ ఇస్తున్నారు. If you give a seed we will give a fruit, ఇదే హార్వెస్ట్ అంటే. కాబట్టి ఒక చిన్న సీడ్ని మీరు మాకు మా చేతిలో పెట్టారు కాబట్టి దాన్ని మంచి వృక్షంగా చేసి ఫలవంతమైన పంటను మీ చేతిలో పెట్టాలి. కాబట్టి అటువంటి పంటను ఇవ్వడానికి మేము ఎన్నో కృషి చేస్తుంటాం. మీరు చూసినట్లయితే మేము ఆరు సాయంకాలం ఆరు ఏడు ఎనిమిది కూడా ఎక్కడ కూర్చుంటాం సార్. నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి, పిల్లలకి ఏం పెట్టాలి, అబాకస్ స్టార్ట్ చేయాలా లేకపోతే ఏం చేయాలి అని ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం సార్. కాబట్టి నేను మీరు అడిగినట్లుగా పేరెంట్స్కి ఏంటంటే మీరు మా మీద నమ్మకంతో మీ పిల్లలు మాకు ఇచ్చారు కాబట్టి భవిష్యత్తుకి అవసరమైన ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్ది మీ చేతులకు మేము అప్పచెప్తామని మరొకసారి పేరెంట్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అవకాశం ఇచ్చిన సాగర్ గారికి కూడా సెవెన్ న్యూస్ ద్వారా ఈ మీ అందరితో మాట్లాడే అవకాశం కల్పించిన సాగర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you sir.
Thank you so much sir. Thank you.
Thank you sir.
చూశారు కదా, ఆయన మాటల్లో ఖచ్చితంగా అర్థమైంది ఏంటంటే, మాకు షీట్ని ఇవ్వండి, దాన్ని వృక్షాన్ని చేసి ఆ పళ్ళుని మీకు ఇస్తాం. ప్రతి సంవత్సరాన్ని, ప్రతి నెల, ప్రతిసారి పేరెంట్స్ ఇంటరాక్ట్ అయ్యి తన బిహేవియర్ ఎలా ఉంటుందో మేము పేరెంట్స్ ఇంటరాక్ట్ అవుతామని చెప్తున్నాం. హార్వెస్ట్లోనే ఉంది ఒక చక్కటి ప్రపంచాన్ని పరిచయం చేయాలన్న మాట. ఆ మాట సార్థకం చేసుకోవడానికి సత్యానంద గారు రెడ్డి గారు వారి బృందం కృషి చేస్తున్న విధానం హర్షణీయం. సో ఇది ఈరోజు గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం. మరో గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.